మనకి ఈ గ్రో బ్యాగ్స్ తోటి ఉన్న మంచి ఇంకోటి ఏంటంటే అండి, మనకి వెరీ లైట్ వెయిట్, స్లాబ్ పైన అసలు వెయిట్ అనేది ఉండదు. ప్లస్ ఈ పాటింగ్ సాయిల్ కూడా ఏంటంటే మనం సాయిల్ని కంటెంట్ చాలా తక్కువ వాడతాం. సాయిల్ని మనం only twenty five to thirty percent సాయిల్ని వాడుకుంటూ మనం పాటింగ్ సాయిల్ని very light weight light weight potting soil తయారు చేసుకుని చేసుకుంటే ఏంటంటే స్లాబ్ పైన వెయిట్ ఉండదు. అట్ the same time ప్లాంట్కి మంచి రూట్ ఇరేషన్ ఉంటుంది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది, ప్లాంట్స్ హెల్దీగా గ్రోత్ అవుతాయి. ప్లస్ మనకి లైట్ వెయిట్ ఉంటుందండి, స్లాబ్ పైన కూడా ఎలాంటి ఇంపాక్ట్ అనేది ఉండదన్నమాట ఈ లైట్ వెయిట్ సాయిల్స్ తోటి. ప్లస్ మనకి ఇంకోటి ఏంటి అంటే the main beauty ఏంటంటే మనకి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈవెన్ ఇంత పెద్ద మన పెద్ద ఫ్రూట్ ప్లాంట్ పెట్టాం కదండి, ఆ పెద్ద ఫ్రూట్ ప్లాంట్ కూడా హార్డ్లీ అది ఎంత మనకి మామూలుగా forty to fifty kgs weight ఉంటుందండి. అదే ఓన్లీ సాయిల్ వేస్తే మాత్రం ఆల్మోస్ట్ ఒక two hundred to two fifty kgs of weight వస్తుందన్నమాట. బ్యాగ్ వెయిట్ కూడా పెద్దగా ఉంటుందన్నమాట, వెరీ లైట్ వెయిట్, మనకి మూవబుల్ అండి, ఎక్కడికంటే అక్కడికి మనం మూవ్ చేసుకోవచ్చు. సపోజ్ మనం టెర్రస్ పైన ఏదైనా పార్టీ కానీ ఏదైనా కండక్ట్ చేసుకున్నప్పుడు ఇవన్నీ తీసి ఒక పక్క పెట్టేసేసుకొని మనం కండక్ట్ చేసుకొని మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది, ప్లస్ మోర్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. And moreover these bags are biodegradable H D P E material అండి. So it won't harm to our environmental also. So మనకి ఐరన్ ఫ్యాబ్రికేషన్ స్టాండ్స్ కాస్ట్లీ అవుతాయి అనుకున్నప్పుడు ఏంటంటే మనకి కొన్ని ఎకనామికల్ మెథడ్స్ కూడా ఉన్నాయండి. లైట్ వెయిట్ బ్రిక్స్ పెట్టేసేసి మనం ఇట్లా మామూలుగా బ్యాంబూ స్టిక్స్ పెట్టుకొని బ్యాంబూ స్టిక్స్ పైన కూడా మనం two step, three step, four step కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇది అంత పెద్ద కాస్ట్ కూడా అవ్వదు, మనకి వెరీ ఎకనామికల్ మెథడ్స్లో లైట్ వెయిట్, మనకి పెద్ద స్లాబ్ పైన మనకి వెయిట్ కూడా పడదు, ఆ స్టిక్స్ వెయిట్ తక్కువనే ఉంటుంది. ప్లస్ మనం వాడిన బ్రిక్స్ కూడా హాలో బ్రిక్స్ అనమాట, లైట్ వెయిట్ బ్రిక్స్ని వాడామన్నమాట.